హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel. ఇవాల్టి మన వీడియోలో Chilagada dhumpa Sweet పొటాటోతో కమ్మగా చాలా రుచిగా ఉండే పాయసంను ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఎన్నో పోషక విలువలు ఉండే ఈ చిలకడ దుంపను తినడానికి ఇష్టపడని పిల్లలు కూడా ఈ పాయసంను అస్సలు విడిచిపెట్టకుండా ఇష్టంగా తింటారు. ఈ చిలగడ దుంపల్ని మార్కెట్ నుంచి తెచ్చుకున్నాక వీటిపై మట్టి ఎక్కువగా ఉంటుంది కనుక 4-5 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. వీటిని 10 to 15 minutes పాటు వాటర్లో నానబెట్టుకొని రుద్దుతూ నీట్గా కడుక్కుంటే మట్టి ఈజీగా పోతుంది. ఈ చిలకడ దుంపలన్నింటికి రెండు వైపులా ఎడ్జెస్ని ఈ విధంగా కట్ చేసుకోండి. ఇవి మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. పిల్లలకైనా పెద్దలకైనా వివిధ రకాల యాంటీ ఆక్సిడెంట్స్ని మన శరీరానికి అందిస్తాయి. అంతేకాకుండా వివిధ రకాల క్యాన్సర్ల బారి నుండి మనల్ని కాపాడుతాయి. ముఖ్యంగా లేడీస్ వీటిని వారి డైట్లో ఉండేటట్టు చూసుకోవాలి. బ్రెస్ట్ క్యాన్సర్, ఓవరీ క్యాన్సర్తో పాటు స్టమక్లో వచ్చే వివిధ రకాల క్యాన్సర్ కణాలను తగ్గిస్తాయి. ఈ చిలగడ దుంపలన్నింటినీ ఈ విధంగా పీల్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఈ విధంగా చక్కగా పీల్ చేసుకున్నాక వెంటనే వాటర్లో వేసుకోండి, లేదంటే కలర్ చేంజ్ అయ్యి నల్లగా అయిపోతుంటాయి. ఈ చిలకడ దుంపలన్నింటినీ ఈ విధంగా తురుముకోవాలి. అయితే ఈ ప్రాసెస్ అంతా వెంట వెంటనే చేసేసుకోవాలి, లేదంటే ఈ తురుము కూడా నల్లగా అయిపోతుంది. వీటిని పీల్ చేసుకున్నాక వాటర్లో వేసుకుంటే చాలాసేపు మంచిగానే ఉంటాయి. అందుకే తురిమేటప్పుడు అన్నీ ఒకేసారి వాటర్లో నుండి తీసేయకుండా ఒకదాని తర్వాత ఒకటి వాటర్లో నుండి తీసుకుంటూ తురుముకోవాలి. ఈ విధంగా మొత్తం దుంపలన్నింటినీ తురుముకున్నాక ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు కరిగించుకున్న నేతిని వేసుకోండి. ఇందులో మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని వేసి వేయించుకోవాలి. ఇందులో నేను బాదంని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని జీడిపప్పు, బ్లాక్ కిస్మిస్తో పాటు వాటర్ మెలన్ సీడ్స్ని 1 టీ స్పూన్ వరకు వేసుకున్నాను. వీటన్నింటినీ మీడియం ఫ్లేమ్లో చక్కగా వేయించుకున్నాక ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇందులో మనం తురుముకున్న చిలకడ దుంప తురుముని వేసుకోండి. మీకు మెజర్మెంట్స్ తెలియాలని ఇలా కప్పుతో కొలిచి వేస్తున్నాను. మొత్తం 3 కప్స్ తురుముకి మెజర్మెంట్స్ తెలుసుకుంటూ పాయసం పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ తురుముని మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ చక్కగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక మూత పెట్టి 2-3 నిమిషాల పాటు మగ్గించుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఈ తురుము సాఫ్ట్గా అయ్యే వరకు మగ్గించుకోవాలి. ఈ తురుముని వేయించుకునేటప్పుడు ఈజీగా అడుగు అంటుకుంటూ ఉంటుంది, అందుకే మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్లో చేసుకున్నా కూడా అడుగు అంటుకోకుండా మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇలా తురుము సాఫ్ట్గా అయ్యాక ఇందులో కాచిన పాలను యాడ్ చేసుకోండి. 3 కప్పుల స్వీట్ పొటాటో తురుముకి 3 కప్పుల పాలను యాడ్ చేసుకోండి. ఇందులో వాటర్ని యాడ్ చేయకుండా ఓన్లీ పాలను మాత్రమే వేసుకొని ఈ పాయసంను చేసుకోండి. కమ్మగా చాలా రుచిగా వస్తుంది. పాలను వేసుకున్నాక ఒకసారి మొత్తం కలిసేటట్టు కలుపుకోండి. దీనిపై మూత పెట్టి 5 to 10 minutes పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి.
10 మినిట్స్ కంటే ఎక్కువగా ఉడికించొద్దు. ఈ పాయసం త్వరగానే ఉడికిపోతుంది. ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఇందులో పంచదార వేసుకోవాలి అనుకునేవారు ఇప్పుడే 1 కప్ వరకు పంచదారను వేసుకోండి. నేనైతే ఇందులో బెల్లం వేసి పాయసం ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకోండి. ఈ పాయసంను ఎక్కువగా ఉడికించకుండా ఒక 10 నిమిషాలు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయండి. అప్పుడే పాయసం మంచి స్ట్రక్చర్లో వస్తుంది. మనం ఇందులో బెల్లం వేసి చేసుకుంటున్నాం కనుక ఈ పాయసంను ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కొంచెం చల్లారనివ్వాలి. ఒక గిన్నెలో 1.5 కప్పుల వరకు బెల్లంని తీసుకోండి. 3 కప్పుల స్వీట్ పొటాటో తురుముకి 1.5 కప్పుల బెల్లంని తీసుకోండి. పాయసంలో స్వీట్నెస్ కరెక్ట్గా సరిపోతుంది. ఇందులో హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసి బెల్లంని కరిగించుకోండి. ఈ పాయసంలో షుగర్ కంటే బెల్లంని వేసి చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చిలకడ దుంపలోని యాంథోసైనిన్ల మంటను తగ్గించి ఫ్రీ రాడికల్ డ్యామేజ్ను తగ్గించడం వలన మెదడు పనితీరు పెరుగుతుంది. అందుకే ఈ స్వీట్ పొటాటోని ఏదో ఒక విధంగా పిల్లలు తినేటట్టు చూసుకోవాలి. బెల్లంని ఇలా చక్కగా కరిగించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఈ స్వీట్ పొటాటో జీర్ణశక్తిని పెంచి కొవ్వుని కరిగించడంలో సహాయపడుతుంది. అందుకే డైట్లో ఉండేవారు కూడా వీటిని తీసుకోవడం చాలా మంచిది. ఇలా కరిగించుకున్న బెల్లం కొద్దిగా చల్లారినాక పాయసంలో ఈ విధంగా వడకట్టి వేసుకోండి. బెల్లంలో ఏమైనా డస్ట్ ఉంటే ఇలా సపరేట్ చేసుకోవచ్చు. ఈ పాయసంతో పాటు కరిగించుకున్న బెల్లం కూడా కొద్దిగా చల్లారినాకే ఇందులో వేసుకొని కలుపుకోవాలి. అప్పుడే మనం బెల్లంతో పాయసం చేసుకున్నా కూడా పాలు విరిగిపోకుండా పాయసం చక్కగా వస్తుంది. ఇదంతా బాగా కలిసేటట్టు చక్కగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. అంతేనండి. ఈసారి మార్కెట్ నుంచి ఈ స్వీట్ పొటాటోస్ని తెచ్చుకునేటప్పుడు ఇలా కొత్తగా పాయసం చేసి పెట్టండి. ఇంట్లో వారంతా తప్పకుండా ఫిదా అవ్వాల్సిందే. అంతేకాకుండా పిల్లల నుండి పెద్దవారితో సహా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో పంచదార వేసుకోకుండా బెల్లంని మాత్రమే వేసుకొని చేసుకోండి, చాలా రుచిగా వస్తుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్ ద్వారా నాతో తప్పకుండా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. దాంతో పాటుగా మీ యొక్క సలహాలు సూచనలు కూడా తెలియచేయండి. మన రెసిపీస్ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Bye friends, thank you for watching this video.